Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మనుషులు ఎంతోమంది నేనున్నాను, భయపడొద్దు, నేను నీకు ఇది చేస్తాను, నేను ఖచ్చితంగా నీ పిల్లల విషయంలో సహాయపడతాను, వారి పెళ్ళి వయసు రాగానే నేను ఫలాన్ని నీకు సహాయం చేస్తాను, నీ వ్యాపారంలో నువ్వు ప్రారంభించు, నేను ఇది ఇస్తాను అని నీతో చెప్పినటువంటి వారందరూ కూడా సహాయం చేయకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో మనుషులు సహాయం చేస్తాను అని చేయలేదేంటి అని దిగులు పడుతున్నావా? దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క స్వభావం సహాయము చేస్తాను అని చెప్పిన వారు అసలు వారు చెప్పినటువంటి ఆ యొక్క సహాయాన్ని చేయకుండా అసలు సహాయము చేస్తాను అని ఇచ్చిన మాటను కూడా మర్చిపోయిన వారుగా ఉంటారు. మనుషుల యొక్క మనస్తత్వం అంతే. నీ తోబుట్టులు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు, నీ ఆప్తులు నీకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు లేదా సహాయం చేస్తాను అని చెప్పినటువంటి ఆ మాటను మరిచి నిన్ను విడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో ఎవరు సహాయం చేస్తారు ఈ పరిస్థితులను ఎదురు చూస్తున్నావా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. అది దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభువు నాకు సహాయుడు. ఎంత అద్భుతమైన మాట. ఎవ్వరు సహాయము చేస్తానని చేయకపోయినా కూడా ప్రభు అంట నీకు సహాయం చేస్తాడు. ఇంకా ప్రభువే నీకు నేను సహాయం చేస్తాను అని వాగ్దానం చేస్తుండగా ఇక నమ్మటానికి ఎందుకు సంకోచిస్తున్నావు, ఆలోచిస్తున్నావు? అన్నిటినీ మర్చిపోయి ఎవరు సహాయం చేసినా చేయకపోయినా నా కుటుంబం విషయంలో, నా బిడ్డల విషయంలో, నా వ్యాపారం విషయంలో, నాకు కలిగిన సమస్త విషయాల్లో, నా పరిచర్యలో ప్రభు సహాయం చేస్తాడు అని నమ్ము. ఖచ్చితంగా ఆయన సహాయాన్ని పొందుతావు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. ప్రభు నాకు సహాయుడు అని ఎంతమంది అయితే ఈ దినము నుండి గట్టిగా విశ్వసిస్తున్నారో వారి జీవితంలో మనుషుల సహాయము నాయన ఒకవేళ దొరకకపోయినా నీవు సహాయం చేసి వారిని దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.